అటు వాలంటీర్లపై తన వ్యాఖ్యల్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. వాలంటీర్లంతా కష్టపడి పనిచేస్తున్నారు అని అంటున్నారు టీడీపీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ రెడ్డి. కొంతమంది మాత్రమే వైసీపీ కార్యకర్తలుగా పనిచేస్తున్నారు. వారిని ఉద్దేశించే నేను ఆ మాటలన్నాను, అందరినీ కాదు. అయినా క్షమాపణ చెప్పేంత మాట నేను అనలేదు అంటున్నారు ప్రవీణ్ రెడ్డి. అటు ఇంకా ప్రవీణ్ రెడ్డి ఏమంటున్నారు తన మాటల గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సుధీర్ ప్రొద్దుటూరు నుంచి అందిస్తారు. సుధీర్,
వచ్చే ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వస్తే వాలంటీర్లందరినీ కూడా అంకుశం సినిమాలో లాగా ఏదైతే రామిరెడ్డిని ఎలా అయితే రాజశేఖర్ కొడతాడో అదేవిధంగా వాలంటీర్ని అందరినీ బట్టలు తీసి కొడతాననే వ్యాఖ్య ఇప్పుడు ప్రొద్దుటూరులో హాట్ టాపిక్గా మారింది. ఇదే మాట అన్న టీడీపీ ఇన్ఛార్జి ప్రవీణ్ రెడ్డి ప్రస్తుతం మనతో ఉన్నారు. మీరు అన్న అంకుశం సినిమాలో లాగా బట్టలు తీసి కొడతాను అనే మాట ఎందుకు రావాల్సి వచ్చింది? వాలంటీర్లను ఎందుకు ఆ మాట అన్నారు మీరు?
దాన్ని తప్పుగా వక్రీకరించి మాట్లాడుతున్నారు. వాలంటీర్ల గురించి నేను స్పష్టంగా చెప్తాను. ప్రొద్దుటూరులో ఉన్నటువంటి వాలంటీర్లు 70% కరెక్ట్గా పనిచేస్తున్నారు. వాళ్ళకిచ్చే గౌరవ వేతనము చాలా తక్కువైనది. కరెంటు బిల్లులు, ఇంటి బాడిగలు, చెత్త పన్ను ఇన్ని వేస్తా వాళ్ళకి ఇచ్చే జీతం 5,000 చాలా తక్కువ. వాళ్ళకు నిజంగా మనస్ఫూర్తిగా నేను చేతులు జోడించి వాళ్ళు చేస్తున్న పనికి ధన్యవాదాలు చెప్తాను. ఒక 30% ఆఫ్ వాలంటీర్లు ఉన్నారు చూడండి, వీళ్ళు ఏం చేస్తున్నారంటే చట్టానికి లోబడి పని చేయకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఫ్లెక్సీల్లో ఫోటోలు ఉన్న వాళ్ళ దగ్గరికి పోవడము, నీకు తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీ వేసినావు కాబట్టి నీకు పథకాలు కట్ చేస్తాం, రెండవది తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే కనుక మీకు పథకాలు రావు అని తప్పుడు వ్యాఖ్యలు చేసే వాళ్ళని మాత్రమే నేను అన్నా. వాలంటీర్లు అందరినీ నేను అనలే. 70% ఎవరైతే వాలంటీర్లు నిజాయితీగా పనిచేస్తున్నారో వాళ్ళందరికీ శిరస్సు వంచి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తానా. మీరు కూడా రాచమల్లు ప్రసాద్ రెడ్డి ట్రాప్లో పడి రాచమల్లు ప్రసాద్ రెడ్డి మిమ్మల్ని పావులాగా వాడుకుంటున్నాడు. ఎలక్షన్ కమిషన్కు నేను దొంగ ఓట్ల వ్యవహారంలో పెడితే ఆయన మన డిప్యూటీ కలెక్టర్గా ఉన్నటువంటి ఈఆర్ఓ గారు ఎమ్మెల్యే గారి మాటలకు లోబడి పనిచేస్తే లాస్ట్గా ఆయన సస్పెండ్ అయినాడు, సబ్ రిజిస్ట్రార్ సస్పెండ్ అయినారు. నేనేం చెప్తానా అంటే మీకు ప్రభుత్వం ఏం పని చెప్పిందో ఆ పని చేయండి, కానీ వైఎస్ఆర్ పార్టీ కాదు మీకు జీతాలు ఇచ్చేది. మీరు తీసుకునే డబ్బులు రాష్ట్ర ప్రజలు పన్నులు కట్టగా రాష్ట్ర ప్రజల డబ్బులు మీరు తీసుకుంటున్నారు. మీరు చట్టాన్ని దాటి మాట్లాడిన వాలంటీర్లు అంటానే రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఆయన బామర్ది బంగారెడ్డిని అదే పనిగా ఆడ పెట్టి ధర్నాకు కథ, స్క్రీన్ ప్లే, స్క్రిప్టు ఇచ్చి ఏదో హంగామా చేసి నేనేదో అన్నట్టు దాన్ని వక్రీకరించి, నేను మళ్ళా చెప్తానా, గుమ్మడికాయ దొంగలు ఎవరంటే ఎందుకు వాలంటీర్లు అందరూ భుజాలు తడుముకుంటున్నారు?
అంటే ఇప్పుడేమో నిన్నంతా కూడా వాళ్ళని బట్టలు తీసి కొడతాను, మీ వ్యవస్థ బాగాలేదని తిట్టి ఇవాళ కొంతమందే అని చెప్తా ఉన్నారు. ఎందుకని ఇంత వేరియేషన్ ఎందుకు వచ్చింది మాటలు ఇంత దగ్గరగానే?
క్లియర్గా నా విజువల్స్లో నా వాయిస్ చూస్తుంది. నేను ప్రజలకు ఇబ్బంది పెట్టే వాళ్ళని మాత్రమే అన్నా. ఎక్కడా నేను వాలంటీర్ వ్యవస్థ అనలే, వాలంటీర్లు ఎవరైతే అన్నా. అంటే ఇప్పుడు ఎవరైతే ఇది చేస్తున్నారో ఈ 30% కూడా నేనేమి ఇప్పుడు కాదని చెప్పలే కదా. రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి మాట వినాకండి, ఇంటే మోసపోతారు, ఉద్యోగాలు పోగొట్టుకుంటారు, కేసులు అవుతాయి, జైళ్ళకు పోతారు.
అంటే కొడతాను కొడతాను బట్టలు తీసి కొడతానని చట్టాన్ని మీ చేతుల్లోకి ఎందుకు తీసుకుంటారు? వ్యవస్థను ఎందుకు కొడతారు? చట్టానికి అప్పచెప్పాలి.
అంకుశంలో రామిరెడ్డి లాగా తీసుకొని పోయి జైలుకు పంపిస్తా అని చెప్పిన, నేను ఎక్కడా కొడతానని చెప్పలే.
వాలంటీర్కి ఇలాగే ప్రవీణ్ రెడ్డికి జరుగుతున్న దాని మధ్య క్లారిటీ ఇచ్చారు. వాలంటీర్ వ్యవస్థలో ఎవరైతే ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ప్రలోభాలకు గురి చేస్తున్నారో వారికి నేను అన్న మాటలు వర్తిస్తాయి తప్ప వేరే వాళ్ళకు వర్తించవు. అందులో మీరుంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తానని చెప్పేసి అన్నారు. కెమెరా పర్సన్ రాయస సుధీర్, TV9, Proddatur నుంచి.
అంకుశం వర్సెస్ రంగస్థలం, ఇదేదో సినిమా ఫైట్ కాదు. ప్రొద్దుటూరులో వాలంటీర్లకు టీడీపీ ఇన్ఛార్జ్ ప్రవీణ్కి మధ్య నడుస్తున్న ఫైట్. వాలంటీర్లకు అంకుశం సినిమా చూపిస్తానంటూ ప్రవీణ్ రెడ్డి నిన్న వార్నింగ్ ఇచ్చారు. అయితే దీనిపై వాలంటీర్ల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ఇవాళ కాస్త వెనక్కి తగ్గారు. 70% మంది వాలంటీర్లు చాలా బాగా పనిచేస్తున్నారని, 30% మంది మాత్రమే వైసీపీ కార్యకర్తలుగా పనిచేస్తున్నారని విమర్శించారు. తాను ఆ 30% మందిని మాత్రమే అన్నానని చెప్పుకొచ్చారు. అసలు ఇంతకీ నిన్న ప్రవీణ్ రెడ్డి ఏమన్నారో ఒకసారి విందాం.
ఈ వార్డులో వాలంటీర్లు ఉన్నారు. ఈ వాలంటీర్లకు కూడా చెప్తానా, అందరి ముందర వాలంటీర్లు చెప్తానా, ఒక్కొక్కరు ఇళ్ళగాడికి వచ్చి మీకు పథకాలు పోతాయని బెదిరిస్తున్నారు. మీరు ఎవ్వరు భయపడకండి, వచ్చేది 24లో తెలుగుదేశం ప్రభుత్వమే. పథకాలు యాడికి పోవు, మీ ఇంటికాడికి వస్తాయి. నేనున్నా వాలంటీర్లకు చెప్తానా, తోలు తీస్తా ఎవరైనా ఇళ్ళకాడికి వచ్చి వాలంటీర్లకు చెప్తానా, ఇళ్ళకాడికి వచ్చి ఈ వార్డులో మీకు ఆ పథకాలు పోతాయి ఈ పథకాలు పోతాయంటే మీకు జైలు కట్టి పట్టిస్తా. రేపు అంకుశం సినిమాలో రామిరెడ్డిని చూసినారా మీరు? అంకుశం సినిమా గుర్తుందా? రామిరెడ్డిని చూసినారా? ఎట్ట కొడతారు? అట్ట కొట్టి నడిపిస్తా ఈ సందులమ్మడి.
ఇటు ప్రవీణ్ రెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా వాలంటీర్లు ప్రొద్దుటూరు మున్సిపల్ ఆఫీస్ ఎదుట నిరసన తెలిపారు. ఆయన అంకుశం సినిమా చూపిస్తే మేము రంగస్థలం సినిమా చూపిస్తామని కత్తి కౌంటర్ ఇచ్చారు.
ఈయన ఉక్కు ప్రవీణ్ గారు ఉన్నారు కదా, నిన్న వాలంటీర్ని ఈ విధంగా మాట్లాడారు. అదైతే కనుక మాకు వాలంటీర్గా నచ్చట్లేదు. ఏదో అంకుశం సినిమా అన్నారు మీరు, నాకు అర్థం కావట్లేదు. అంకుశం సినిమాలో రామిరెడ్డిని కొట్టినట్టు కొడతామంటున్నారు. రంగస్థలం చూసావా? రంగస్థలంలో జగపతి బాబు ఎలా దాంకున్నాడు? నోరు అదుపులో పెట్టుకో, ఇదే నా ఖబర్దార్.